ఇది చేయటం వల్ల 48 అవర్స్లో కొంచెం బాడీ పెయిన్స్, లైట్ ఫీవర్ అని చెప్పి కంగారు పడ్డారు.
కలెక్టర్ గారు వెనక్కి
ఒక పారాసిటమాల్ సరిపోతుంది సార్. చిన్న ఇంజక్షన్ చేస్తున్నాను.
సార్ మీరు చూడమని సార్ SP గారు. చాలే.
మన పోలీస్ కృష్ణా జిల్లా రూరల్ పోలీస్ సిబ్బంది అందరికీ ఈరోజు వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ మనం 12 ప్లేసెస్లో స్టార్ట్ చేశాము. ఇక్కడ ఈరోజు హెడ్ క్వార్టర్స్, బందర్ హెడ్ క్వార్టర్స్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు స్టార్ట్ అయింది. సో మనం కరోనా టైంలో ఈ ఫ్రంట్ లైన్ వర్కర్స్గా ఉండి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొదట్లో మనకు ఎలాంటి ప్రోటోకాల్ తెలియని టైంలో ఎంతో మన ఇనిషియల్ డేస్లో కొంత సఫరింగ్ అయిన తర్వాత అలవాటు అయిపోయి చాలా ఎఫెక్టివ్గా మనం అందరం front line all the departments functioning చేసి చాలామందికి మనం అఫెక్ట్ అయిన టైంలో
సునీల్.
సివిఆర్ పక్కన.
సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ముందుకు వచ్చేసి మన వ్యాక్సినేషన్ బయట మార్కెట్లోకి వచ్చిన వెంటనే ఫస్ట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అయిన ఫ్రంట్ లైన్ వర్కర్స్కు ఇవ్వడం అనేది డెఫినెట్లీ అభినందనీయం. దానిలో భాగంగా ఎలక్షన్ షెడ్యూల్ ఉండడం వల్ల మనం ఈ వ్యాక్సినేషన్ షెడ్యూల్ కొద్దిగా డిలే అయింది. Today we have started the vaccination schedule. Coming 2-3 డేస్లో 100% మా పోలీస్ ఆఫీషియల్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళందరం కూడా వ్యాక్సినేట్ అయ్యేదానికోసం సిద్ధంగా ఉన్నాం. డెఫినెట్గా ఇది 2-3 డేస్లో will complete this vaccination program. Thanks.
RDO Vali, all friends, అందరికీ నమస్కారం. మనందరికీ తెలుసు, కోవిడ్ టైంలో ఫ్రంట్ లైన్ వారియర్స్గా మనందరం కలిసి ఈ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడడం అయితేనేమి, కోవిడ్ నియంత్రణలో మనం ముందున్నాం.
మీరు అడ్డం పెట్టకండి ప్లీజ్.
ఆ టైంలో చాలామందికి మనం కోవిడ్ ఎఫెక్ట్ అయినా కూడా చాలా ధైర్యంగా దాన్ని ఎదుర్కొని మనం బయటపడి మళ్ళీ అగైన్ మన రెగ్యులర్ డ్యూటీస్కు ఫాలోడ్ బై సెలక్షన్ డ్యూటీస్ అవన్నీ కూడా చేస్తున్నాం. ఇందాక మేడం చెప్పినట్లు మీరు పేపర్లో చదువుతూ ఉంటారు, ఫస్ట్ వేవ్ ఆల్మోస్ట్ ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయిన స్థాయికి వచ్చినా మళ్ళీ కొన్ని పార్ట్స్ ఆఫ్ the కంట్రీస్లో మీరు మహారాష్ట్ర కావచ్చు, అదర్ కంట్రీస్, అదర్ స్టేట్స్లో మళ్ళీ సెకండ్ వేవ్ స్టార్ట్ అయ్యి అక్కడ హండ్రెడ్స్ ఆఫ్ కేసెస్ రిపోర్ట్ చేస్తున్న తరుణంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, మన గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఈ ఫ్రంట్ లైన్ వర్కర్స్కు టాప్ ప్రయారిటీ ఇచ్చేసి ఈ వ్యాక్సిన్ ఏదైతే ఫస్ట్ మన వాళ్ళు రిలీజ్ చేశారో మన యొక్క యూటిలైజేషన్ కోసం ఫస్ట్ మనకు వ్యాక్సినేషన్ చేసే దానికోసం ప్రయారిటీ ఇచ్చినందుకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ ఏపీని ముందు మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. జస్ట్ because of ఈ ఎలక్షన్ డ్యూటీస్లో మనం బిజీగా ఉండడం వల్ల ఆ టైంలో మనం ఈ వ్యాక్సినేషన్ వేసుకోలేదు. Immediately after completion of election మనం ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఆల్మోస్ట్ అందరూ కూడా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నిన్న మనం జూమ్ కాన్ఫరెన్స్లో మన డాక్టర్ గారు, ఆఫీసర్స్ అందరూ మేము క్లారిఫై చేశారు. అందరూ కూడా ధైర్యంగా ముందుకు వచ్చేసి ఈరోజు ఆల్రెడీ మన 10 సెంటర్స్లో more than 250 members already vaccination అయిపోయింది. ఈరోజు మన ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు స్వయంగా రావడం చాలా సంతోషం. మనందరి తరఫున కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇందాక మేడం చెప్పినట్లు జనరల్గా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా యూనిఫైడ్ కమాండ్లో నడుస్తుంది. ఇటు అనుమానాలు గినుమానాలు ఏమి ఉండదు. ఆఫీసర్ చెప్పారు ఏం కాదని ధైర్యం ఇచ్చిన తర్వాత అందరూ కూడా ముందుకు వస్తారు.
అండ్ మా తరపున మేడంకి అష్యూరెన్స్, కలెక్టర్ గారికి అష్యూరెన్స్ ఇవ్వడం ఏంటంటే definitely we'll ensure that 100% of the person definitely vaccinated within 2-3 డేస్లో 100% మేము కంప్లీట్ చేస్తామని. Thank you very much.
గారికి అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలండి. సో ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా మెడికల్ అండ్ హెల్త్ తరపున నేను చెప్పేది ఏంటంటే, చాలామందికి చాలా అపోహలు ఉన్నాయండి. కానీ మీరందరూ కూడా ఇంతమంది మా ముందు కనిపిస్తున్నారు, మాకు చాలా సంతోషంగా ఉంది. సో ఎవరు అపోహలు పడకండి. కలెక్టర్ గారు చేయించుకున్నారు, మేము చేయించుకున్నాం, ఎంతోమంది చేయించుకున్నారండి. ఎవరికో ఏదన్నా వచ్చింది అని అంటే అది వాళ్ళకి అంతకుముందు ఏదన్నా కానీ హెల్త్ ప్రాబ్లం ఏదన్నా ఉంటే దాన్ని బట్టి వచ్చిందే కానీ ఎవరు కూడా వ్యాక్సిన్ వల్ల వచ్చింది కాదండి. సో అక్కడికున్న స్పెషలిస్టులు కూడా అలానే చెప్తున్నారు వ్యాక్సిన్ వల్ల కాదని. సో మీ అందరూ కూడా ఏ అపోహలు వద్దండి, అందరూ కూడా వ్యాక్సిన్ వేయించుకోండి. తర్వాత ఈ వ్యాక్సిన్ వేయించుకోవడం వల్ల మనకి రేపు ఎప్పుడవుతుందో మనకేం తెలియదు. మీరు కూడా పేపర్లో చదువుతున్నారు. సో నెంబర్ ఆఫ్ కేసెస్ అనేవి పెరుగుతున్నాయి. అట్లనే మన కలెక్టర్ గారు ప్రతిసారి మనకి మెసేజ్ ఇస్తూనే ఉన్నారు, పేపర్లో కూడా మెసేజ్ ఇస్తున్నారు, కేసులు పెరుగుతున్నాయి, అందరూ అప్రమత్తంగా ఉండండి, కోవిడ్ ప్రోటోకాల్ మీరు ఖచ్చితంగా పాటించాలి, మాస్క్ ధరించాలి, అలానే సోషల్ ఫిజికల్ డిస్టెన్స్ పాటించాలి, శానిటైజేషన్ వేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు ఫ్రీక్వెంట్గా మనం హ్యాండ్స్ వాష్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు అన్నిటికీ కూడా మీ అందరికీ తెలుసు. అలానే మేము మీడియాలో కూడా చెప్తున్నాము. కలెక్టర్ గారు ప్రతిసారి కూడా ప్రతి మీటింగ్లో కూడా ఈ దీని కోవిడ్ ప్రోటోకాల్స్ గురించి లేకుండా ఏ మీటింగ్ కూడా ఉండదండి మాకు కలెక్టర్ గారితో. అలా ప్రతి మీటింగ్లో కూడా కలెక్టర్ గారు చెప్తూనే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఈ సెకండ్ వేవ్ అనేది మనకంటూ వస్తే మనకి ఒకటే ఒక రక్షణ వ్యాక్సిన్ అండి. ఈ వ్యాక్సిన్ లేకపోతే మనం ఏమి ఎవరం కూడా మనల్ని మనం కాపాడుకోలేము, అలానే మన కుటుంబాన్ని మనం కాపాడుకోలేము, మన ద్వారా సమాజాన్ని కూడా కాపాడుకోలేమండి. సో కాబట్టి మీ అందరికీ కూడా మా మెడికల్ అండ్ హెల్త్ తరఫున అందరికీ కూడా ఒకే విజ్ఞప్తి చేస్తున్నానండి, మీ అందరూ కూడా వ్యాక్సిన్ వేసుకోండి. ఎందుకంటే రేపు సెకండ్ వేవ్ వస్తే ఫస్ట్ ముందు ఉండాల్సింది మనమేనండి. Medical and health and police డిపార్ట్మెంటే మన ముందు ఉంటుంది. అలాంటి డిపార్ట్మెంట్ వాళ్ళ ముందు మనం వ్యాక్సిన్ వేసుకుంటే ప్రభుత్వం కూడా ఎందుకు ఇలా మనల్ని ముందు పెట్టింది అని అంటే ఈ ఆధారం కోసం, దీనికోసమే మనకి ముందు వ్యాక్సిన్ వచ్చేటట్టు చేసింది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించాలని, అలానే మన ద్వారా మన కుటుంబాన్ని, మన సమాజాన్ని కూడా మనం రక్షించుకోవాలని మరి ఇంకొకసారి మరి మీ అందరికీ కూడా.
వ్యాక్సినేషన్ స్టార్ట్ అవుతూ ఉంది. ఇప్పటి వరకు జిల్లాలో మొత్తము హెల్త్ కేర్ వర్కర్స్కి, ఫ్రంట్ లైన్ వర్కర్స్కి సుమారు 39,000 మందికి వ్యాక్సినేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో మనకు 9,000 మంది సెకండ్ డోస్ కూడా తీసుకున్నారు. మరి ఈ వ్యాక్సినేషన్ మనకు ఇండియాలో వ్యాక్సినేషన్ ఎప్పుడైతే జనవరిలో స్టార్ట్ అయిందో ముందుగా మొదటి విడతలో హెల్త్ కేర్ వర్కర్స్కి ఇవ్వడం జరిగింది. రెండవ విడతలో మనకు ఫ్రంట్ లైన్ వర్కర్స్ అంటే ఎవరైతే కోవిడ్ని ముందుండి కోవిడ్ కంటైన్మెంట్ మెజర్స్ తీసుకున్నారో రెవెన్యూ వాళ్ళు, పోలీస్ వాళ్ళు, అలాగే మున్సిపల్ అండ్ పంచాయత్ స్టాఫ్, వీళ్ళందరినీ ఫ్రంట్ లైన్ వారియర్స్గా మనకు వాళ్ళ డేటాని అప్లోడ్ చేసి మరి వ్యాక్సినేషన్ ఇవ్వడం జరిగింది.
మనకు రెండు రకాల వ్యాక్సిన్స్ ఇస్తున్నారు. ఒకటి కోవిషీల్డ్ అని మనకు ఇది సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వాళ్ళు తయారు చేసింది. అలాగే ఇంకోటి కోవాక్సిన్ అని భారత్ బయోటెక్ వారు తయారు చేసిన వ్యాక్సిన్. కాకపోతే ఇప్పటి వరకు అన్ని రాష్ట్రాల యొక్క మనకు డేటాను చూసుకుంటే మన రాష్ట్రంలో మనకు కొంత హెజిటెన్సీ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. కొంతమంది మనకి ఇప్పటివరకు 60% వరకు మనకు ఎవరైతే రిజిస్టర్ అయి ఉన్నారో, అంటే దీంట్లో ప్రొసీజర్ మనకు పెట్టిన ప్రొసీజర్ ఏమంటే మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వారు అందరినీ రిజిస్టర్ చేసుకోవాలి కోవిన్ యాప్ అనే యాప్లో, ఆ తర్వాత వారికి సెషన్ షెడ్యూల్ చేసి వాళ్ళందరికీ ఇవ్వాలి అని చెప్పేసి. అలాగే ఎవరైతే ప్రీ రిజిస్ట్రేషన్ అయిపోయిందో వారందరూ కూడా మనకు 100% ముందుకు రాలా. కొంతమంది మరి ఒక రకమైన హెజిటెన్సీతో are wait and watch పాలసీతో కొంతమంది తీసుకోలేదు. కొంతమంది మనకి ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో అని తీసుకోలేదు. మన జిల్లా గణాంకాల వరకు తీసుకుంటే మనకు 30,000కు పై చిలుకు మనకు వ్యాక్సిన్ ఇస్తే ఇక్కడ మనకు వచ్చిన AEFI cases అంటే ఏవైతే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి మనకు ఇమ్మీడియట్గా నోట్ చేయాలి దాంట్లో ఆ కోవిన్ యాప్లోనే, అవి డబుల్ డిజిట్స్లోనే ఉన్నాయి. 15-20 కంటే ఎక్కువ మనకు AEFI case రాలా. AEFI అంటే ఆఫ్టర్ ఈవెంట్స్ ఫాలోయింగ్ ఇమ్యునైజేషన్, అంటే మనకు ఏదైనా నాసియా అని, మనకు తల తిరగడం కానీ, వామిటింగ్స్ కానీ, మనకు ఎటువంటైనా మనకు అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటే అలర్జిక్ రియాక్షన్స్ కానీ ఎటువంటి రియాక్షన్స్ మనకు రాలేదు, చాలా తక్కువ సంఖ్యలో నమోదయ్యాయి. కాబట్టి ఈ వ్యాక్సిన్ అనేది చాలా సేఫ్. మన జిల్లా విషయానికి వస్తే మన జిల్లాలో మొదటి మనకు కేసు మార్చి 23వ తేదీన వస్తే విజయవాడ నగరంలో, ఆ తర్వాత జిల్లా అంతటా మనకు మే జూన్లో ఎక్కువ సివియారిటీ ఉన్నప్పుడు అందరూ మరి ప్రతి ఒక్కరు కూడా నాకు తెలిసి జిల్లాలో ఉన్న వాళ్ళే, మనకు జిల్లాలో ఉన్న వాళ్ళొక్కటే కాదు, రాష్ట్రంలో ఉన్న వాళ్ళు, దేశంలో ఉన్న వాళ్ళు, ప్రపంచ